నమస్తే, welcome to N ninety nine news. Devadula lift irrigation ద్వారా పంట పొలాలకు నీటిని విడుదల చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఈరోజు ములుగు మండలంలోని కొడిసెలకుంట్ల, గుర్తూరు తండా, రామచంద్రపూర్, ముద్దునూరు తండా, శ్రీ నగర్దేవ నగర్, మల్లంపల్లి గ్రామాలకు దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా పంట పొలాలకు సాగునీటిని విడుదల చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత పదేళ్ల పాలనలో కాళేశ్వర ప్రాజెక్టు కట్టి లక్ష కోట్ల రూపాయలు దోచుకుని మన ప్రాంతానికి చుక్కనీరు ఇవ్వకుండా ఈ ప్రాంత రైతాంగానికి అన్యాయం చేస్తే మన ప్రభుత్వం ఏర్పాటు అయి మూడు నెలల వ్యవధిలోనే రైతులు పడుతున్న బాధలను చూసి ఈ ప్రాంత రైతాంగానికి సాగునీరు అందించడం జరిగిందని, ఎన్ని ఏండ్ల నుండి రైతులు పడుతున్న గోసలిక ఉండవు, రైతును రాజు చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని మంత్రి వర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో లిఫ్ట్ ఇరిగేషన్ అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ గారు మరియు కాంగ్రెస్ పార్టీ జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
అక్క కొబ్బరికాయలు కొబ్బరికాయ కొట్టమను. ఈ సార్లు నువ్వు కూడా కొట్టు.
ముందు ఏడబోయేటట్టు.
కొబ్బరికాయలు ఉన్నాయి. ఇవి ఎక్కడ మనకు కొడతాం. ఏం మరి?